హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Breaking news. ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించింది. ఈ రంగంలో ఉన్న వారికి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే వారికి ప్రభుత్వం పట్ల కనీస మర్యాద లేదని డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కానొస్తున్నా తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా సీఎం చంద్రబాబుకు మర్యాదపూర్వకంగా కలవలేదని అన్నారు. కేవలం తమ చిత్రాలు విడుదల సందర్భంలో మాత్రమే ప్రభుత్వం ముందుకు రావడం తప్ప చిత్రరంగం అభివృద్ధి కోసం ఎన్నడూ రాలేదని తెలిపారు. ఇక ఈ విషయంపై అందరూ కలిసి రావాలని తాను కోరినా కూడా సానుకూలంగా స్పందించలేదని పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ఎవరికి వారు వ్యక్తిగతంగా వచ్చి తమ సినిమాలకు టికెట్ల ధరలు పెంచమని సినిమాటోగ్రఫీ శాఖను అర్జీలు ఇస్తూ వచ్చారని, దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూనే ఉందని అన్నారు. అయితే సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇచ్చేందుకు ఆలోచనలు చేస్తున్నా తనకు తెలుగు సినిమాకు చెందిన కొందరు వ్యక్తులు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. ఈ రిటర్న్ గిఫ్ట్కు కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు, చర్చలకు తావులేదని సంబంధిత విభాగం ప్రతినిధులతో చర్చిస్తామని పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పారు.